మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ జాతకం తెలుసుకోండి పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వం నుంచి జరుగుతోంది అయితే పుట్టిన వారాన్ని కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు వ్యక్తి జన్మించిన వారంని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది చాలామంది తమ భవిష్యత్ గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు అందుకోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు పండితుల దగ్గర జాతకాలు జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్ని జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు అయితే ఎవరితో పనిలేకుండా మీకు మీరు పుట్టిన వారం తెలిస్తే చాలు మీ జీవితం మీ వ్యక్తిత్వం ఏ ఉంటుందో తెలుసుకోవచ్చు వారంలో ఆదివారం మొదటి రోజు ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు ఆదివారం కుట్టినవారు చాలా అదృష్టవంతులు ఈ రోజు జన్మించిన వారిని స్పెషల్ అనే చెప్పాలి ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రోజున పుట్టినవారు కొంచెం సున్నితంగా ఉంటారు అప్పుడు ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు ఆదివారం కుట్టినవారికి ఎదుటివారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది ఈరోజు కుట్టినవారిలో డెబ్బై శాతం మందికి కోపం ఉంటుంది ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు వస్తే అంత త్వరగా తగ్గవు అందుకే జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరికింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి వీళ్లు లైఫ్లో ఒక టార్గెట్ పెట్టుకుంటారు దాన్ని ఖచ్చితంగా సాధించి తీరతారు ఆదివారం పుట్టినవారికి అదృష్ట సంఖ్య ఒకటి వీరికి కలిసివచ్చే రంగు తెలుపు సోమవారం జన్మించిన వారి మనస్సు చంద్రునితో పోలిస్తారు చంద్రుడు హెచ్చు తగ్గులతో మనకు కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజున జన్మించిన వారు శివుడిని ఆరాధించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి వీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు వీరు సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కుటుంబానికి బాగా విలువ ఇస్తారు ఎదుటివారిపై జాలిదయ కలిగి ఉంటారు ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు ఇతరులకు బాగా సాయం చేస్తారు వీరు ఒక్కోసారి అతిగా రియాక్ట్ అవుతారు సోమవారం పుట్టినవారి అదృష్ట సంఖ్య మూడు వీరికి కలిసివచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు మంగళవారం పుట్టినవారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది వీరిపై గ్రహ ప్రభావం బాగా ఉంటుంది వీరు బాగా ధైర్యవంతులు వీరు చాలా తెలివైనవారు పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతారు మంగళవారం జన్మించినవారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు సహాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు వారు సంపాదించిన దానిలో కొంత దానం చేస్తుంటారు మంగళవారం జన్మించిన వారికి ఓపిక సహనం ఎక్కువగా ఉంటుంది వీరికి కోపం చాలా ఎక్కువ ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు మంగళవారం వారం వారి అదృష్ట సంఖ్య ఐదు వీరికి కలిసివచ్చే రంగు ఇరుపు మరియు ఆకుపచ్చ బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలను కలిగి ఉంటారు వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైనవారు ప్రశాంతంగా ఉంటారు బుధవారం జన్మించిన వారికి కొందరిలో నరాలు మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు ఈ జన్మించిన జన్మించినవారు పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు వీరు బాగా డబ్బు సంపాదిస్తారు సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు తమ గురించి అసలు ఆలోచించుకోరు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు కానీ వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు బుధవారం వారికి ఐదవ సంఖ్య అదృష్ట సంఖ్య వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ గురువారం వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు అందరితో చక్కగా మాట్లాడగలరు వీరికి జ్ఞానం మాటకారితనం ఎక్కువగా ఉంటుంది తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు నెక్స్ట్ ఏంటి అన్నదే మైండ్లో ఉంటుంది గురువారం పుట్టిన వారికి తరచూ చిన్న వివాదాలకు గురవుతుంటారు వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి గురువారం పుట్టినవారి అదృష్ట సంఖ్య మూడు మీకు వచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు శుక్రవారం జన్మించినవారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు చక్కగా ఎదుటివారిని ఆకట్టుకునేలా మాట్లాడుతారు వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికే ఆకర్షితులవుతారు శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట విపరీతమైన ఇష్టం ఉంటుంది వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది వీరు తమ పట్టుదలతో అన్నీ సాధిస్తారు వీరిది సంతోషకరమైన జీవితం శుక్రవారం కుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది శుక్రవారం కుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు రంగు శనివారం కుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్ గా కనిపిస్తారు శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే వారే ఉంటారు శనివారం పుట్టినవారు బాగా తెలివైనవారు అలాగే కష్టజీవులు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు మీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు గలగల మాట్లాడటానికి ఇష్టపడతారు ఎప్పుడూ ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు శనివారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఐదు కలిసివచ్చే నీలం మరియు ఆకు రంగులు